నమస్తే అండి, Meeseva Anusha. నేను ఇప్పుడు మీకు సదరం సర్టిఫికేట్స్ గురించి కొన్ని డౌట్స్ ఉన్నాయి కదా, చాలామంది కొన్ని డౌట్స్ అడిగారు నన్ను. అవి చాలామందికి డౌట్స్ ఉండుంటాయి అనుకొని దాని గురించి నేను చిన్నగా వీడియో చేసి చేద్దాం పెడదాం అనేసి చేస్తున్నానండి. అదేంటి అని అంటే, చాలామంది అరే ఇంత ముందుకు సదరం సర్టిఫికేట్ అప్లై చేసాము ఇంకా రాలేదు, ప్లస్ ఇంతకుముందు సదరం సర్టిఫికేట్ ఉంది కదా, ఇప్పుడు మళ్ళీ you UDID card అని చెప్పావు, అదేంటి అది అప్లై చేయాలా నాకు, మరి నేను ఇంతకుముందు సదరం సర్టిఫికేట్ ఉంది కానీ నాకు ఇప్పుడు ఇంకా UDID కార్డు ఇంటికి రాలేదు, అసలు నా దాంట్లో ఇంత ముందుకు ఒక పేరుంది, ఇప్పుడు ఒక పేరు వచ్చింది, కార్డు వచ్చింది, కానీ దానికి దీనికి అసలు నేమ్స్ కానీ బర్త్ కానీ కొన్ని చేంజ్ ఆఫ్ ఉన్నాయి అసలు అని కొన్ని ఒక్కొక్కరు ఒక్కొక్క క్వశ్చన్స్ అడిగారండి. ఒక చాలామంది కొన్ని విషయాల మీద ఎక్కువ క్వశ్చన్స్ అడిగారు. అందుకోసం అనేసి నేను దాని గురించి మీకు క్లుప్తంగానే వివరించి చెప్దాం అనుకుంటున్నాను. ఎందుకు అనంటే చాలామంది కొన్ని కొన్ని వీడియోస్ చూస్తున్నారండి, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క రకంగా చెప్పారు మేడం, అసలు ఇది ఏంటిది మేడం, మీరైతే కొంచెం క్లారిటీగా చెప్పండి, ఐడియా ఉంటుంది కదా, కొంచెం దీని గురించి వీడియో చేసి పెట్టండి మేడం అని కూడా కామెంట్స్ పెట్టారు. ఓకే అండి, నేను దాని గురించి మీకు క్లుప్తంగా వివరించి చెప్తాను. ఇంకేమన్నా డౌట్స్ ఉన్నా కూడా నేను చెప్పిన తర్వాత ఇంకేమన్నా డౌట్స్ ఉన్నా ఉన్నా కూడా అందులో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకే అండి, ఇప్పుడు వీడియోకి వెళ్ళిపోయే ముందు నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అని అంటే ఫస్ట్ నా వీడియోని Meeseva Anusha ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, ఇప్పుడు మనం వీడియోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు సదరం సర్టిఫికేట్ గురించి నేను క్లుప్తంగా వివరించి చెప్పాలనుకుంటున్నాను అని చెప్పాను కదా. అసలు సదరం సర్టిఫికేట్ అనేది ఇంత ముందుకు మనకు ఏ ఫోర్ షీటు అంత సైజ్ తోటి సదరం సర్టిఫికేట్ అని వచ్చేదండి. అది మొత్తానికే తీసేశారు గవర్నమెంట్ ఖచ్చితంగా. ఎందుకు అనంటే ఇంత ముందుకున్న సదరం సర్టిఫికేట్కు ఇప్పుడు UDID కార్డుకు చాలా తేడా అండి. అదే అంత ముందుకు సదరం సర్టిఫికేట్ ఉన్నవారికి ఆటోమేటిక్గా UDID కార్డు ఇంటికి వచ్చింది. అది మళ్ళీ మీరు అప్లై చేసుకోని అవసరం లేదండి. చాలామంది నన్ను సదరం సర్టిఫికేట్ వచ్చింది నాకు ఇంటికి, మళ్ళీ కార్డు అప్లై చేయాలా మేడం, ప్లస్ సదరం సర్టిఫికేట్లో ఇంత ముందుకు ఉన్న శాతానికి ఉన్న ఇప్పుడు వచ్చిన శాతానికి తక్కువ ఉంది, మళ్ళీ చేసుకోవాలా అనేసి కూడా అన్నారండి. మీకు సదరం సర్టిఫికేట్ ఉండి ఉండి ప్లస్ మీకు UDID కార్డు వచ్చే ఉంటే ఓకే, మీరు ఎలాంటి టెన్షన్ పడనవసరం లేదు, మీరు కామ్గా ఉండిపోండి. ఒకవేళ స ఇంతకుముందుకు సదరం సర్టిఫికేట్ ఉండి UDID కార్డు రాలేదు ఇంకా ఇంటికి అని అంటే ఒక సైట్ ఉందండి, UDID కార్డు మనం చెక్ చేసుకోవడానికి సైట్ ఉంది. ఆ కార్డు మీకు ఇంటికి రాకున్నా కూడా మనం ఆన్లైన్లో చూసుకోవడానికి అవకాశం ఉంది. మీరు ఏదైనా దగ్గరలో ఉన్న ఆన్లైన్ సెంటర్కో Meesevako అట్లా వెళ్ళి నాకు ఇంతకుముందుకు సదరం సర్టిఫికేట్ ఉంది, ఇప్పుడు నాకు ఇంకా ఇంటికి పోస్ట్లో కార్డు రాలేదు అని చెక్ చేయించుకోండి. మీకు అందులో కార్డు ఉండే ఉండే మాత్రం డౌన్లోడ్ చేసి అది లామినేషన్ చేసి దగ్గర ఉంచుకోండి. మీ కార్డు వచ్చే వరకు అది వర్తిస్తుందండి, మీరు దాన్ని యూజ్ చేసుకోవచ్చు కూడా. దేనికైనా కూడా ఆ UDID కార్డును మీరు యూజ్ చేసుకోవచ్చు. ఒకవేళ పోస్ట్లో రాకుంటే ఆ పని చేయొచ్చు, చేయండి. ఇంకోటండి, ఇప్పుడు సదరం సర్టిఫికేట్ ఉండి కార్డు ఇంటికి రాని వాళ్ళది డౌట్ క్లియర్. మళ్ళీ ఎందుకు ఎందుకు అని అంటే రాలేదు రాలేదు అనేసి చాలా టెన్షన్స్ పడుతున్నారు కదా, సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. ఓకే అండి. ఇంకోటి ఏంటంటే మాకు సదరం సర్టిఫికేట్ ఉంది, కానీ UDID కార్డు కూడా వచ్చింది, కానీ అందులో నా నేమ్ తప్పు పడింది మేడం. ఓకే, అది నేమ్ తప్పు పడితే UDID సైట్లో నేమ్ కరెక్షన్ చేసుకోవడానికి ఉంది. అది మీరు మీ ఆధార్ కార్డు మీది అవి తీసుకొని వెళ్తే ఆ నేమ్ చేంజ్ చేస్తారండి. మనకి ఇప్పుడు ఇందులో మూడు ఆప్షన్స్ ఉన్నాయి. మన ఇందులో కొన్ని ఆప్షన్స్ ఇచ్చారు. ఈ ఆప్షన్స్ నేను ఇప్పుడు క్లియర్గా మీకు ఏమేమి చేంజ్ చేసుకోవచ్చు, ఏమేమి చేంజ్ చేసుకోవడానికి లేదు అనేది కూడా మీకు చెప్తాను నేను. ఫస్ట్ ఏంటి అని అంటే మనకి మన పేరును మాత్రము ఖచ్చితంగా నేమ్ చేంజ్, ఇంటి పేరుతో సహా మన నేమ్ చేంజ్ చేసుకోవడానికి అవకాశం ఉందండి. రెండోది ఏంటి అంటే మనది date of birth. Date of birth నాది ఒక ఇయర్ ఉండే ప్లేస్ లేకుంటే ఇంకొక నెల ఉండే, అది చేంజ్ పడింది అనుకుందాము, అది కూడా చేంజ్ చేసుకోవడానికి ఉంది. ఇంకోటి ఏంటి, ఆధార్ నెంబర్ అండి. ఆధార్ కార్డు మనం ఆన్లైన్ చేసేటప్పుడు కూడా వీళ్ళు సదరం సర్టిఫికేట్ అప్లై చేసేటప్పుడైనా ఇప్పుడు UDID చేసుకోవడానికైనా కూడా ఒక్కొక్కసారి ఆధార్ కార్డు బై మిస్ ఒక్కొక్కరు చేస్తుంటే పడుతుంటాయండి. అందుకోసం అనేసి ఏదైనా మిస్టేక్ ఆధార్ కార్డు నెంబరో ఇంకేదైనా మిస్ మ్యాచ్ పడ్డా కూడా మనం అది కూడా ఎడిట్ చేసుకోవడానికి ఉంది. ఏంటేంటి, date of birth certificate, date of birth plus name plus Aadhaar card number, ఇవి మాత్రం చేంజ్ చేసుకోవడానికి ఉన్నాయండి. Plus cell number, cell number కూడా చేంజ్ చేసుకోవచ్చు. సెల్ నెంబర్ ఈ ఈ నాలుగు అవకాశాలు మనం చేంజ్ చేసుకోవడానికి అవకాశం ఉంది. అయితే ఇవి ఎక్కడ చేంజ్ చేయాలి మేడం, మరి ఎలా అది అని అంటే మీరు మీ మీ సదరం సర్టిఫికేట్ మీ దగ్గర ఉంది కదా, అందులో ఏది చేంజ్ చేయాలనుకునే దానికి మీరు ఆ కార్డ్ తీసుకొని మీ దగ్గరలో ఉన్న Meesevako ఆన్లైన్ సెంటర్కో వెళ్ళండి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనము సదరం సర్టిఫికేట్లో name, date of birth plus cell number change చేసుకోవచ్చు అని చెప్పాను కదండి. చేంజ్ చేసుకొని ఏంటి అని అంటే మనది ఒకవేళ తండ్రి పేరు కానీ భర్త పేరు కానీ తప్పు పడితే అది చేంజ్ చేసుకోవడానికి లేదండి UDID కార్డులో. ప్లస్ మనం మేల్ ఫీమేల్ ప్లస్ లేడీస్ అయితే జెంట్స్, జెంట్స్ అయితే లేడీస్ అని పడింది అనుకోండి, ఫీమేల్ మేలు, అది చేంజ్ చేసుకోవడానికి లేదు. ప్లస్ అడ్రస్ చేంజ్ చేసుకోవడానికి లేదండి. ఇవి మూడు కరెక్షన్స్ అయితే ఇప్పుడు లేవు, ముందు ముందు ఇస్తారేమో, ఇంకా టైము చూడాలి. ఇప్పటికైతే మనకు కార్డ్స్ చేంజ్ చేసుకోవడానికి లేదండి. ఈ మూడు మనం చేంజ్ చేసుకోవాల్సినవి ఏంటివి, ఓన్లీ నేము, మా date of birth, cell number change చేసుకోవచ్చు. అడ్రస్, తండ్రి పేరు ప్లస్ మేల్ ఫీమేల్ జెండర్, ఇవి చేంజ్ చేసుకోవడానికి లేవు. ఇవి చేంజ్ చేసుకోవడానికి లేవు కాబట్టి టెన్షన్ పడిన అవసరం లేదండి. ఒకవేళ మనకు మొత్తానికి ఈ UDID కార్డు వద్దు అనుకుంటే దాన్ని మొత్తానికి చేంజ్ చేసుకోవడానికి ఏమైనా ఇస్తారేమో ముందు కొంచెం వెయిట్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు సదరం సర్టిఫికేట్ మొత్తానికి తీసేసి UDID కార్డు అనేసి వచ్చింది కాబట్టి చాలా చేంజెస్ చేశారు, ఇంకా కొన్ని చేంజెస్ చేస్తారేమో. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మనకి ఇంత ముందుకు కొన్నిటికి మాత్రమే వికలాంగులకి అవకాశం ఉండే, ఇప్పుడు చాలా రకాల చాలా వాటికి ఇచ్చారు వికలాంగులకు అప్లై చేసుకోవడానికి. ఇంకోటి ఏంటి అంటే ఇంత ముందుకు సిక్స్ మంత్స్కి ఎప్పుడో వన్ ఇయర్కి ఒక్కసారి సదరం స్లాట్స్ ఓపెన్ అయ్యేటి, అవి ఎప్పుడో ఒకసారి మనకు కొన్ని కొంచెం అవకాశం ఇచ్చారు కాబట్టి ఒక్కొక్కసారి ఎప్పుడో ఒకసారి ఓపెన్ అయ్యేది, అది ఒక వన్ అవర్ అట్లా ఓపెన్ చేసేది, తొందరగా క్లోజ్ అయ్యేది. ఇప్పుడు ఇంత ముందుకు సదరం సర్టిఫికేట్స్ తీసుకోవాలనుకునే వారు చాలామంది కొన్ని స్లాట్సే ఇచ్చేదండి, ఇచ్చేవారు. ఇప్పుడు అవి స్లాట్స్ తొందరగానే అయిపోయేది, కాకపోతే చాలామందికి ఇంకా దొరకకపోయేది. ఇప్పుడు అలా లేదండి. ఎవరైనా కూడా సదరం సర్టిఫికేట్ వికలాంగులది అప్లై చేసుకోవాలి అని అనుకుంటే ఖచ్చితంగా ఎప్పుడైనా అప్లై చేసుకోవచ్చు అండి. నిరంతర ప్రక్రియ ఇది. ప్రతిరోజు ఓపెన్ ఉంటుంది, మనం అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకునేటప్పుడు ఆధార్ కార్డు, మనది ఫోటో, సిగ్నేచరు అడుగుతుందండి. ప్లస్ టెన్త్ మేము, లేదంటే ఇంతకుముందుకు ఏమైనా నేమ్స్ తప్పు పడితే పాతది సదరం UDID కార్డు అవి తీసుకొని, లేదంటే సదరం సర్టిఫికేట్ ఇవి తీసుకొని మీరు దగ్గరలో ఉన్న కాడికి వెళ్ళేసి అప్లై చేసుకుంటారు కదా. అప్లై చేసుకున్న తర్వాత మీకు చాలా మందికి నాకు ఫోన్ కాల్స్ రాలేదు, ఇంకా ఫోన్ కాల్ ఎప్పుడు వస్తుంది, మెసేజ్ వస్తుంది అన్నారు కదా, మెసేజ్ రాలేదు అనేసి అంటున్నారు. మీకు అప్లై చేసిన తర్వాత ఏ సెల్ నెంబర్ అయితే పెట్టారో ఆ సెల్ నెంబర్ను కంపల్సరీ ఉపయోగంలో ఉండేటట్టు చూసుకోండి. ఆ సెల్ నెంబర్కి కంపల్సరీ మెసేజ్ వస్తుందండి. మెసేజ్ లేదంటే కాల్ కూడా చేస్తున్నారు, కాకపోతే కంపల్సరీ మెసేజ్ అయితే ఖచ్చితంగా వస్తుంది. టూ త్రీ మంత్స్ కూడా పట్టచ్చు, వస్తుంది ఖచ్చితంగా. రాని ఎడల మీ దా మీరు వెళ్ళి కలవడానికి ఉంటుంది, కానీ కాకపోతే ఇప్పుడు ఇంకా అవి క్లుప్తంగా ఇవ్వట్లేదు. కొంచెం టైం తీసుకొని ఇస్తారేమో, ఇస్తే నేను కంపల్సరీ మళ్ళీ ఇంకో వీడియో చేసి పెడతాను. కాకపోతే ఇప్పుడు టెన్షన్ పడకుండా మీరు అప్లై చేసి అది మీకు అప్లై చేసిన ఒక సర్టిఫికేట్ మీ చేతికి వస్తుంది కదా, అది తీసుకొని కొంచెం వెయిట్ చేయండి ఖచ్చితంగా. ఎందుకు అని అంటే అప్లై చేసిన వెంటనే మాకు ఇంకెప్పుడు ఫోన్ వస్తుంది, ఇంకెప్పుడు మెసేజ్ వస్తుంది అనేసి మరి అప్లై చేసినాక ఫోన్ చేసి కొంచెం అది చేస్తున్నారండి. అందుకోసం అనేసి చెప్తున్నాను. కొంచెం వెయిట్ చేస్తే కంపల్సరీ మీకు మెసేజ్ వస్తుంది. ఇంకోటి ఏంటంటే మనకు సదరం సర్టిఫికేట్ అనేది పోయి UDID కార్డు అనేది వచ్చిందని చెప్పాను కదా. ఈ UDID కార్డు ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి సదరం సర్టిఫికేట్ పోయి UDID కార్డు అనేది వచ్చిందా లేదా చూసుకోండి. రాని వాళ్ళు మీ దగ్గరలో ఉన్న Meeseva కి వెళ్ళి నాకు ఇంతకుముందు సదరం సర్టిఫికేట్ ఉండే, ఇప్పుడు UDID కార్డు ఇంటికి పోస్ట్లో రాలేదు, మరి నాకు ఒకసారి చెక్ చేస్తారా లేకుంటే మళ్ళీ అప్లై చేసుకోవాలా అసలు ఏంటా అనేసి అడగండి. ఎందుకు అని అంటే ఒకవేళ సైట్లో మీ UDID కార్డు ఆన్లైన్లో ఉందండి, మీ సైట్లో చూపిస్తుంది, మీరు పాతది సదరం సర్టిఫికేట్ తీసుకొని పోతే మీకు ఆ UDID కార్డు ఇంటికి రాకున్నా కూడా సైట్ నుంచి వెళ్ళి మనం ఆన్లైన్లో నుంచి వెళ్ళి అది ప్రింట్ తీసుకొని లామినేషన్ చేసుకొని దగ్గర పెట్టుకోండి. ప్రస్తుతానికైతే దాన్ని మూడు రకాల విభజించారు, వైట్, ఎల్లో, బ్లూ అని చెప్పాను కదా. ఆ కార్డు మీకు ఎట్లొచ్చిందో దానికి వచ్చిన మీకు అంగవైకల్యాన్ని బట్టి మీకు ఆ కార్డ్స్ ఇస్తారు, దాన్ని బట్టి మనకు అదవుతాయి. ఇంకోటి ఏంటంటే మీరు మన ఇంత ముందుకున్న కార్డుకు ఇప్పుడు రెన్యువల్ ఉంది, నేను రెన్యువల్ చేసుకోవాలి అని అనుకుంటే UDID సైట్లో రెన్యువల్ చేసుకొని మీరు రెన్యువల్ కూడా వెళ్ళొచ్చు, అది కూడా అవకాశం ఉంది. కాకపోతే ఈ UDID కార్డు మాత్రము ఒక్కటేసారి చేసుకోవడానికి అవకాశం ఉందండి. మళ్ళా తర్వాత ఇప్పుడు ఇప్పుడు చేసుకున్నాము, మేము వెళ్ళాము, మాకు కరెక్ట్ అంగవైకల్యం లేదు అని అది రిజెక్ట్ చేశారు, నేను ఇంకోసారి అప్లై చేసుకుంటా అని అనుకోవడానికి అయితే అవకాశం లేదు, ఇది పక్కా అండి. ఇంకోటి ఏంటంటే మనం అప్లై చేసుకున్నాము, కరెక్షన్స్ పెట్టుకోవచ్చు అని చెప్పాను కదా నేను, నేమ్ కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ కరెక్షన్స్ పెట్టుకోవచ్చు అని చెప్పాను కదా. అది కూడా లైఫ్లో ఒకటేసారి కరెక్షన్ చేసుకోవడానికి అవకాశం ఉంది. మనకు ఆధార్ కార్డుకు కూడా నేమ్ చేంజ్ త్రీ టైమ్స్ ఇచ్చారు. డేట్ ఆఫ్ బర్త్ ఒకసారి మాత్రమే ఉంది, మేల్ ఫీమేల్ కూడా ఒకసారి మాత్రమే ఉంది అని చెప్పాను. దీనికి కూడా అంతే అండి. అసలు ఒక్కసారి చేంజ్ అయింది అంటే మళ్ళీ UDID కార్డులో నేమ్ కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ చేంజ్ చేసుకోవడానికి అవకాశం లేదని చెప్పారండి. కంపల్సరీ అది ఒకసారి ఖచ్చితంగా చేసుకునేటప్పుడు మీరు దాన్ని క్లుప్తంగా ఎలాంటి మిస్టేక్స్ లేకుండా ఖచ్చితంగా తెలిసిన వాళ్ళకు మాత్రం కానీ ఆన్లైన్ చేసుకొని వెళ్ళండి. ఈ ఇదే అండి. ఓకే, ఇందులో ఇంకేమన్నా మీకు డౌట్స్ ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you.